అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 2⃣4⃣5. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 730. ఋషులటడ వినుండి రుచులు గోరుట రోత, నరులు కలిగి తినమి నరయ రోత, భార్యలనుచు వారి భరియింపమియు రోత. విశ్వదాభిరామ వినురవేమా ! తాత్పర్యము ఋషి అయిన వానికి రుచితో పని లేదు. నరునికి మాత్రమే రుచి కావాలి. భార్యను భరింపలేనివాడు వివాహమాడరాదు. వేమన పద్యాలు 731. ఋషులుగాను పింత్రు హీనులయట్టుల వారి బోధ పెద్దమేరువంత లోననున్న యట్టి జ్ఞానంబే మహిమరా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము ఋషీశ్వరులు పైకి బలహీనంగా కనపడినను వారు చేయు జ్ఞానబోధ బహుదొడ్డది, మహిమ కలది, మేరు పర్వతమంత గొప్పది. ఆకారమును బట్టి అంచనా వేయుట తప్పు. వేమన పద్యాలు 732. ఋషులెరుంగనట్టి విషయంబు భువిలేదు, వారు చెప్పినంత వరుస నగును. తెలియకనెడువారు దేబెలు నిజమయా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము ఋషులకు తెలియనిది లేదు. వారు చెప్పెడిది నిత్య సత్యము. అవివేకులు ఋషులను చులకన బుద్ధితో చూచెదరు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.